సో నేనైతే ఏం హోప్స్ పెట్టుకోవట్లేదండి మార్క్స్ పైన. అంటే ఇన్ని రావాలి అంటే మాకు టోటల్గా 150 questions, 150 marks, 2.5 hours time అనమాట. సో ఆన్లైన్ కాబట్టి నేను ఫస్ట్ టైం అండ్ ఆన్లైన్ రాయడం, నేను ఎప్పుడు రాయలేదు. అంటే టెట్ ఎప్పుడు నాకు తెలిసి పెట్టలేరు అనుకుంటా. ఆన్లైన్ ఎప్పుడు పెట్టారా? నేనైతే ఎప్పుడు ఆఫ్లైనే రాశాను. సో ఆన్లైన్ ఫస్ట్ కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండాలనేది ఫస్ట్ అనుకుంటున్నాను. అంటే వాళ్ళు ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ అన్ని ఫాలో అవ్వాలి కదా. సో అది అంతే అండి. ఇంకా 150 మార్క్స్కి నాకు ఆల్రెడీ 101 ఒకటి, 95 ఒకటి ఉంది. బట్ అంతకంటే స్కోర్ చేస్తా అని మాత్రం నేను ఎక్స్పెక్ట్ చేయట్లేదు. కానీ అటెంప్ట్ అయితే చేద్దాము. అట్లీస్ట్ 1000 రూపీస్ కట్టినాం కదా అప్లికేషన్కి 1000 అప్లై చేయడానికి 1000 ప్లస్ 200 కదా చెప్పు.
అవును,
1200 కట్టినందుకు దానికి న్యాయం చేద్దాం కొంచెం అయినా అని చెప్పేసి అనుకుంటున్నాను. సో అదనమాట. ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఈ వీడియో కంటిన్యూ చేస్తాను. నెక్స్ట్ ఎగ్జామ్ అయినాక ఎక్కడికైనా వెళ్తే టైం ఉంటుంది, 4:30కి అయిపోతుంది కాబట్టి కొంచెం టైం ఉంటుంది కాబట్టి ఎక్కడికైనా వెళ్దామని అనుకుంటున్నాము. ఎక్కడికి తీసుకెళ్తావు శ్యామ్?
DMart.
DMart,
Charminar.
టైంను బట్టి.
అక్కడ నుండి అంటే నా ఎగ్జామ్ సెంటర్ వచ్చి ఏం కూడా అది ఫిర్గాజిగూడనా?
ఉప్పల్.
పిర్గాజిగూడ బోడుప్పల్ అనమాట.
ఫిర్జాదిగూడ.
ఫిర్దాజిగూడనా?
ఫిర్జాదిగూడ.
ఫిర్జాదిగూడ అంట పేరు. సో అదనమాట, బోడుప్పల్లో పడింది నా సెంటర్ వచ్చి. సో అక్కడ నుండి DMart 1.9 kilometres ఉంది. చార్మినార్ వచ్చేసి 19 కిలోమీటర్స్ ఉంది. సో ఏది వెళ్తామో తెలీదు. నాకైతే చార్మినార్ వెళ్ళాలని అనిపిస్తుంది, ఎందుకంటే ఎప్పుడు చూడలేదు యాక్చువల్గా నేను. సో కొంచెం ఎక్స్ప్లోర్ చేద్దామన్న థాట్లో ఉన్నా. బట్ అక్కడికి వెళ్ళినాక మా ఆయన ఎట్లా చేంజ్ అవుతాడో తెలీదు. అండ్ ఎగ్జామ్ రాసిన తర్వాత నా ఏమంటారు
మూడ్ను బట్టి.
నా మూడ్ని బట్టి ఓకే అంటే వెళ్తాము, లేదంటే ఇంకా అన్ని చదువుకొని ఇంటికి రావడమే. సో ఇదనమాట, వీడియో కంటిన్యూ చేస్తాను చూడండి. అండ్ నాకు ఆల్ the best చెప్పండి, అంటే ఎగ్జామ్ అయిపోతుంది అప్పటికి మీరు చెప్పే టైంకి, బట్ చెప్పండి ఓకేనా. Thank you guys.
హాయ్ గాయ్స్, సో ఇంకా మమ్మీ వాళ్ళ ఇంటి నుంచి రిటర్న్ అయ్యామండి. ఎందుకు అంటే ఇప్పుడు టైం వచ్చేసి 5 అవుతుంది. ఇంకా నాకే ఓపిక లేదు, అంటే డైలీ తిరగడం అవుతుంది కదా. సో ఇంకెలాగో తినేసాము అని చెప్పేసి ఇంకా స్టార్ట్ అయిపోయాము. మా మమ్మీ యాక్చువల్లీ పడుకుంది, లేదంటే రానిచ్చేది కాదు. మా డాడీకి చెప్పేసి ఇంకా మేము స్టార్ట్ అయిపోయాము. ఎందుకంటే రోజు తిరుగుతున్నాము కదా, సో ఇంట్లో కొంచెం మంచిగా రెస్ట్ తీసుకుందామని చెప్పేసి ఇంకా స్టార్ట్ అయిపోయినాము. సో ఇంట్లో పాలు లేవు, పాలు తీసుకొని వెళ్తున్నాము. ఇప్పుడు ఇంటికి వెళ్ళి మంచిగా టీవీ చూడలేదండి 1 వీక్ నుండి, అంటే ఎగ్జామ్ హడావిడిలో టీవీ కూడా చూడలేదు. సో మా మమ్మీ ఇంకా నైట్కి రైస్ కూడా ప్యాక్ చేసి ఇచ్చేసింది. రైస్ మటన్ ఆల్రెడీ నేను చూపించాను, కర్రీస్ చూపించాను కదా. సో కర్రీస్ కూడా నేను ప్యాక్ చేసి తీసుకొచ్చేసుకున్నాను. ఇంకా నైట్కి కూడా వంట చేసే పని లేదు, డైరెక్ట్గా తినడమే. ఇంకా రైస్ కూడా పంపించేసింది. సో అదనమాట. యాక్చువల్గా నైట్ పెట్టుకుందాం అనుకున్నాం వేడివేడిగా, బట్ రైస్ ఉంది కదా వద్దులే, ఇప్పుడు మళ్ళీ నైట్ వెళ్ళి ఏం పెడతావు, తీసుకొని వెళ్ళు అని చెప్పింది. నేను ఒక హాఫ్ అన్ అవర్లో పడుకొని లేస్తా, నేను లేచిన తర్వాత వెళ్ళు అని చెప్పింది. సరే అని చెప్పిన. ఇంకా అన్నీ మమ్మీ పడుకోగానే లేచి తీసుకొని మా డాడీకి చెప్పేసి వచ్చిన. సో ఇదనమాట. ఇప్పుడే కామారెడ్డి రీచ్ అయ్యామండి, వెళ్తున్నాం. అంటే ఆల్మోస్ట్ వచ్చేసాము దగ్గర వరకు, దేవునిపల్లి వరకు వచ్చేసాము. సో వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు వెళ్ళి ఏదైనా మంచి మూవీ పెట్టుకొని చూస్తాము. సో ఇది వీడియో. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మెయిన్గా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, అప్పుడే నోటిఫికేషన్స్ అన్నీ వస్తుంటాయి. సో చెప్తున్నాడు మా ఆయన కూడా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి అని. సో ఇదనమాట. Okay guys, bye.